Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక రాత్రంతా తన రూమ్లోనే పడుకున్న మిత్రాన్ని చూస్తూ లక్ష్మి సంబరపడిపోతూ ఉండగా, నా థింగ్స్ అన్నీ తీసుకురాపో, నేను ఇక్కడే ఫ్రెష్ అవుతా అని మిత్ర అంటూ ఉండగా లక్ష్మి షాక్ అయి అలాగేనండి అని సంతోషంగా బయటికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే గుమ్మం దగ్గర మనీషాని చూసి మనీషాని ఇంకా ఉడికించాలని లక్ష్మి తనని చూడనట్టు యాక్టింగ్ చేస్తూ, అయ్యయ్యో ఈరోజు మిత్ర గారు ఇక్కడే ఫ్రెష్ అవుతారంట అని అనుకుంటూ అల్లరిగా నవ్వుకుంటూ మిత్ర రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది లక్ష్మి. ఇక ఇదంతా విన్న మనీష మండిపడుతూ ఉంటుంది. దేవయాని కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక లక్ష్మి మిత్రానందన్ రూమ్లోకి వెళ్ళి డ్రెస్, బ్రష్ అన్ని థింగ్స్ అన్నీ తీసుకొని బయటికి వస్తూ ఉండగా అప్పుడే రూమ్లోకి ఎంటర్ అయిన మనీష, ఏయ్ ఏం చేస్తున్నావు? మిత్ర బట్టలు నువ్వెందుకు తీస్తున్నావు? లక్కీ కోసమని నీ రూమ్లో పడుకుంటే ఇక మిత్రాని అక్కడనే కట్టేస్తావా అని అంటూ ఉండగా సైలెంట్గా చూస్తూ ఉండిపోతుంది లక్ష్మి. అవన్నీ అక్కడ పెట్టు అని మళ్ళీ మనీష అనగానే లక్ష్మి అక్కడే పెట్టేస్తుంది. అక్కడ పెట్టేశాక ఒక్కసారిగా విజృంభించి మనీష చెంపని పగలగొడుతుంది లక్ష్మి. లక్ష్మి చేసిన పనికి మనీష షాక్ అయి అలా చూస్తూ ఉండిపోగా, ఏంటే నీ లొల్లేంటంట? మిత్ర గారు నా భర్త, నాకు తాళి కట్టిన భర్త, నా రూమ్లో పడుకుంటాడు, భర్తలా నాకు పనులు చెప్తాడు, నేను భార్యలా సేవలు చేస్తాను, అందులో నీ ప్రాబ్లం ఏంటంట? నువ్వేమన్నా నాకు అత్తవా, తోడికోడలువా, సవితివా? అసలు నువ్వెవరంట? అసలు నువ్వు నన్ను ప్రశ్నించే హక్కు నీకెక్కడిదంట? అసలు నీ పొజిషన్ ఏంటో తెలుసా ఇంట్లో? పాపం పోనీ అని ఊరుకుంటుంటే ఎక్స్ట్రా చేస్తున్నావు. అయినా నేను నిన్ను కొట్టింది ఇప్పుడు నన్ను నిలదీసినందుకు కాదు, ఎందుకో తెలుసా? ఆ సరయుతో చేతులు కలిపి లక్కీని మిత్రకి దూరం చెయ్యాలి అనుకున్నందుకు. నీ వేషాలన్నీ నాకు తెలియవు అనుకుంటావా? ముందు కంపెనీ విషయంలో, ఆ తర్వాత టెండర్ విషయంలో, నిన్న లక్కీ విషయంలో ఇంత దిగజారిపోతావా? నువ్వు ఇంతలా దిగజారుతావని నేను అనుకోలేదు అని లక్ష్మి మనీషాని తిడుతూ ఉండగా మనీషా బొమ్మలా షాక్ అయి లక్ష్మిని చూస్తూ ఉండిపోతుంది. అక్కడే గుమ్మం దగ్గర నిలబడిన దేవయాని కూడా లక్ష్మి మనీషాల కాన్వర్జేషన్ని సరయుతో మనీషా చేతులు కలిపిందని తెలుసుకున్న లక్ష్మి మాటలని విని కూడా షాక్ అవుతూ ఉంటుంది దేవయాని. ఇంకా లక్ష్మి ఇలా అంటుంటుంది, ఇప్పుడే ఈ విషయాలన్నీ ఆయనకి చెప్పి ఇప్పుడు నేను కొట్టిన దెబ్బ ఆయన చేత కొట్టించేదాన్ని, కానీ నాకు అలా ఇష్టం లేదు. ఆయనంతట ఆయనే నీ విషయాలన్నీ తెలుసుకొని నిన్ను కొట్టి ఇంట్లో నుండి గెంటేయాలి. ఖచ్చితంగా ఆ రోజు రానే వస్తుంది. నువ్వు పాతాళానికి పడిపోతావు. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండు అని అంటూ లక్ష్మి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దేవయాని మనీషా దగ్గరికి రాబోతుండగా జయదేవ్ నందన్ అడ్డుపడి, అమ్మ ఈరోజు ఫస్ట్ తారీఖు కదా, తాళం చేతులు నీ దగ్గరే ఉన్నాయి కాబట్టి నువ్వు డబ్బులు తీసుకురా, సర్వెంట్స్కి బిల్ సెటిల్మెంట్ చేయాలి అనగానే అలాగే బావగారు అని అంటూ దేవయాని రూమ్లోకి వెళ్ళి డబ్బులు తీయబోతుండగా మనీషా అక్కడికి వచ్చి ఆంటీ అని అంటుంది. ఏంటి మనీషా ఇక్కడికి వచ్చావు అని దేవయాని అడుగుతుండగా, లక్ష్మి నన్ను కొట్టిండం మీరు చూసారని నాకు తెలుసా ఆంటీ అని అంటూ ఉంటుంది మనీషా. చూశాను, కానీ ఆ టైంలో నీ దగ్గరికి రావడం నాకు కరెక్ట్ అనిపించక ఇక్కడికి వచ్చేసాను. అయినా నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, కొంపతీసి నన్ను డబ్బులు అడుక్కోవు కదా అని దేవయాని అంటుండగా, నాకు డబ్బులు అవసరం లేదా ఆంటీ, లక్కీ కోసం మిత్ర చేయించిన హారం కావాలి అనగానే, అమ్మో అది నా వల్ల కాదు, లక్కీకి సంబంధించిన ఏ వస్తువు అయినా మిత్ర ఎంత జాగ్రత్తగా చూసుకుంటాడో నాకు తెలుసు. ఇప్పుడు కీస్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి ఆ అభాండం నా మీద పడుతుంది, నా వల్ల కాదు అని దేవయాని అంటూ ఉండగా, ఆ నేరాన్ని మరొకరి మీదకి నెట్టేద్దాంలేండి, ఆ కీస్ వేరే వాళ్ళ దగ్గర పెడదాం అని మనీష అనగానే, అంటే నా కోడలి పైన కీస్ దాని దగ్గర పెట్టేద్దామా అని అంటూ ఉంటుంది దేవయాని. అప్పుడు జానుని మీరు కోడలుగా ఒప్పుకున్నట్టేనా అని మనీష వెటకారంగా అంటూ ఉండగా, చిచ్చి లేదు అని అంటూ ఎలా అని అనగానే మనీష ప్లాన్ చెప్తుంది. ఇప్పుడు వివేక్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు జాను కూడా అక్కడికి వెళ్తుంది కాబట్టి ఆ టైంలో మనం ఆ కీస్ని అక్కడ పెట్టేయచ్చు, ముందు హారం ఇవ్వండి ఆంటీ అనగానే అలాగే అంటూ ధైర్యం చేసి హారాన్ని మనీషా చేతిలో పెట్టేసి నా మీదికైతే రాకుండా చూసుకో అని అంటూ ఉంటుంది. అలాగే ఆంటీ అని అంటూ ఆ కీస్ని పట్టుకొని జాను రూమ్లో పెట్టడానికి వెయిట్ చేస్తూ ఉంటారు మనీషా దేవయాని. ఇక లక్ష్మి మిత్ర ఇద్దరు రెడీ అయి కార్ దగ్గర నిలబడతారు. లక్ష్మి వెళ్దామా అని అడుగుతుండగా వివేక్ రావాలి కదా ఆగు అని అంటూ వివేక్ అని అరుస్తాడు. ఇక వస్తున్నా అన్నయ్య అని వివేక్ అరుస్తూ ఉండగా జాను వివేక్ని అడ్డగించి, వాళ్ళకి ప్రైవసీ ఉండాలి కదా, మీరెందుకు పానకంలో పుడకలాగా అని అంటుండగా, ఏ కొత్తగా పెళ్ళైంది మనకి, వాళ్ళకి కాదు, ఆల్రెడీ వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు అని వివేక్ అంటూ ఉండగా, అది ఎప్పుడో పుట్టారు, చాలా గ్యాప్ కూడా పెరిగింది. ఇప్పుడు వాళ్ళకి ప్రైవేట్ ఇస్తే వాళ్ళు మళ్ళీ ఒక్కటవుతారు. ఈ మధ్యలే బావగారి మనసు మారుతుంది అని అంటూ జాను చెప్తుండగా, అసలు మీ అక్క గురించి ఆలోచించడమే తప్ప నా గురించి ఎప్పుడు ఆలోచించవా అని వివేక్ మండిపడుతూ ఉండగా, సరే అలాగే మీరు వాళ్ళ కార్లో కాకుండా వేరే కార్లో వెళ్తే మీకు ఒక్కటిస్తా అని ఆశ పెడుతూ ఉంటుంది జాను. దేవయాని వాళ్ళిద్దరినీ చూసి పంపించకుండా ఇక్కడ మీటింగ్ పెట్టిందేంటి అని అనుకునే లోపే లక్ష్మి మళ్ళీ వివేక్ అని కేక వేయడంతో, ఆ వస్తున్న వదిన మీ చెల్లి నాకేదో ఇస్తుందంట అని అనగానే లంచ్ బాక్స్ అనుకుంటా తీసుకొని తొందరగా అని అంటూ ఉంటుంది లక్ష్మి. కాదంట వదిన మీరు వెళ్ళండి, నాకు లేట్ అవుతుంది లేండి అని అనగానే అలాగే అని లక్ష్మి మిత్ర బయలుదేరుతారు. ఇక చెప్పు ఇప్పుడేమిస్తావో అని వివేక్ జానుని అల్లరిగా అడుగుతుండగా అటు ఇటు చూసి ఎవరు లేరని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత జాను మెల్లిగా వివేక్ బుగ్గపై ముద్దు పెడుతుంది. ఇక అల్లరిగా పద రూమ్లోకి వెళ్దాం అని అంటుండగా అంత సీన్ లేదులేండి ఇక వెళ్ళండి అని అంటూ బయటకి నెట్టేస్తుంది జాను. ఈ గ్యాప్లోనే దేవయాని రూమ్లోకి వెళ్ళి కీస్ ఎక్కడ పెట్టాలా అని ఆలోచిస్తూ బ్యాంగిల్ బాక్స్ ఓపెన్ చేసి అందులో కీస్ పెడుతున్న టైంలోనే జాను లోపలికి ఎంటర్ అవుతూ ఉండగా మనిష చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పటికే దేవయాని ఆ కీస్ని ఆ బ్యాంగిల్ బాక్స్లో పెట్టేసి కర్టెన్ పక్కన తాక్కుంటుంది. అక్కడ బ్యాంగిల్ బాక్స్ని చూసి ఇక్కడ ఎవరు పెట్టారు, ఎవరు తీశారు అని ఆలోచిస్తూనే నేనే మర్చిపోయానేమో అని అనుకుంటూ లోపల పెట్టేస్తుంది. జాను బయటికి వెళ్ళిపోగానే దేవయాని బయటికి వచ్చి ఊపిరి పీల్చుకుంటుంది. మరి బాంబు ఎప్పుడు పేల్దాం అని దేవయాని అడుగుతుండగా టైం చూసి పేల్దాం ఆంటీ అని అంటూ ఉంటుంది మనీష. ఇక మిత్ర లక్ష్మి ఇద్దరు క్లయింట్స్ని కలవడానికి ఒక హోటల్కి వెళ్ళగానే ఇక్కడ ఎందుకు తీసుకొచ్చావు అని మిత్ర అడుగుతుండగా క్లయింట్స్ ఇక్కడే మీట్ అవుదామన్నారండి అని లక్ష్మి అంటుండగా ఆఫీస్కి రమ్మనకపోయావా అని అంటుండగా వాళ్ళు ఇక్కడే వెయిట్ చేస్తానన్నారు, అందులో తప్పేముంది పదండి అని అంటుండగా సరే మీరు నా బాస్, నేను ఆర్డర్స్ ఫాలో అవ్వాలి కదా అని వెటకారంగా మిత్ర అంటూ ఉండగా అయ్యో అటువంటిది ఏం అనాల్సిన అవసరం లేదు, మీరు ఇంట్లో ఎలా క్యాజువల్గా ఉంటారో ఇక్కడ అలాగే ఉండండి అని లక్ష్మి అంటూ మిత్రాన్ని తీసుకొని క్లయింట్స్ని కలవడానికి ఒక టేబుల్ పైన కూర్చొని కాఫీ ఆఫర్ ఇవ్వగానే కాఫీ తాగేసిన తర్వాత షెల్వి షార్ట్ అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక ఓకే మేడం స్టార్ట్ చేయండి అని అంటూ క్లయింట్స్ మాట్లాడగానే తన ప్రజెంటేషన్ని చెప్తూ మిత్ర వైపు చూడగా మిత్ర కాఫీ తాగుతూ లక్ష్మికి సైట్ కొడుతూ కళ్ళతోనే అల్లరిగా నవ్వుతూ ఉంటాడు. ఇక మిత్ర చూపులకి ఇబ్బంది పడ్డ లక్ష్మి తన ప్రజెంటేషన్ని కరెక్ట్గా పర్ఫామ్ చెయ్యలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఏమైంది మేడం అని క్లయింట్స్ అడుగుతుండగా ఏమి లేదు అని అంటూ ఇబ్బందిగానే తన ప్రజెంటేషన్ని పూర్తి చేస్తూ మిత్ర చూపుల నుండి తప్పించుకోవడానికి ట్రై చేస్తూ ఇబ్బంది పడుతూ ఉంటుంది. మీ ప్రజెంటేషన్ మాకు నచ్చింది మేడం, ఆఫీస్కి వచ్చి మిగతా డీటెయిల్స్ మాట్లాడదాం అని అంటూ వాళ్ళు వెళ్ళిపోగానే లక్ష్మి మళ్ళీ మిత్రాని ఏంటండి ఇప్పుడు చూడనట్టు అలా చూశారు అని అంటూ ఉండగా నేను క్యాజువల్గానే చూశాను అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక లక్ష్మి లేదు మీరు అలా కన్నార్పకుండా చూస్తే నాకు ఎంత ఇబ్బంది అయిందో తెలుసా, అసలు నేను ప్రజెంటేషన్ని కూడా సరిగ్గా ఇవ్వలేకపోయాను అని లక్ష్మి అల్లరిగా బుంగమూతి పెట్టుకొని చెప్తూ ఉండగా అది నీ ప్రాబ్లం, నేనేం క్యాజువల్గానే చూశాను, నువ్వన్నావు కదా క్యాజువల్గా ఉండమని, అలాగే ఉన్నాను అని మిత్ర అంటుంటాడు. లేదు మీరు అదోలా చూశారు, నాకు ఇబ్బంది అయింది అని అంటూ ఉండగా లేదు నాకు ఇంకో కాఫీ కావాలి అని అనేస్తాడు మిత్ర. ఇప్పటిదాకా తాగారు కదా అని లక్ష్మి అంటుండగా ఓయ్ ఇంకో కాఫీ వద్దంటావా అని మిత్ర గట్టిగా అనగానే సరే చెప్పండి అని లక్ష్మి అంటూ ఉంటుంది. నేనే చెప్పాలా నువ్వు చెప్పవా అని మళ్ళీ మిత్ర అనగానే లక్ష్మి 2 కాఫీస్ ప్లీజ్ అని అరుస్తుంది. ఇక మిత్ర నేను కాఫీ తాగడానికి నీతో టైం స్పెండ్ చేయడానికి కాదు అని మిత్ర అనగానే సరే నమ్మేశానులేండి అని అంటూ మార్నింగ్ ఆఫీస్కి బయలుదేరక ముందు బెడ్రూమ్లో జరిగిన సీన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక డ్రెస్ ఇచ్చి మిత్రని రెడీ అవ్వమంటూ ఉండగా తన కొంగు బెడ్కి తట్టుకుంటుంది. అప్పుడు మిత్ర తన కొంగుని తప్పించి లక్ష్మికి ఇస్తున్న టైంలో మిత్రనే తన కొంగు పట్టుకున్నాడు అని లక్ష్మి అపార్థం చేసుకుంటుంది. నేను కొంగు పట్టి లాగలేదు అని మిత్ర అంటుండగా సర్లేండి నమ్మేశాను అని లక్ష్మి అంటూ నమ్మకుండా మాట్లాడుతూ ఉండగా ఇక మళ్ళీ లక్ష్మి కొంగును పట్టుకొని తన మీదికి లాక్కొని ఇది కొంగు పట్టి లాగడం అంటే అని మిత్ర అన్న మాటలు లక్ష్మి గుర్తు తెచ్చుకొని అల్లరిగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక మనీషా సరియు చేతిలో హారం పెట్టి బిల్స్ని సెటిల్ చేయమంటూ ఉంటుంది. డబ్బులు ఇస్తావనుకుంటే హారం ఇచ్చావేంటి మనీషా అని సరియు అంటూ ఉంటుంది. ఇంకా సరియు ప్లాన్స్ ఏంటి, మనీషా ఎలా బలి కానుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.